Hi friends, Madhuri tasty food. ఈరోజు chicken fry piece biryani చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? 1 kg chicken, onion, ఉప్పు, కారం, బండ పువ్వు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, ధనియా పౌడర్, కొబ్బరి. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుందాం. కడాయి పెట్టుకుందాం. 5 స్పూన్ ఆయిల్ వేస్తున్నా, 5 టేబుల్ స్పూన్. బండ పువ్వు వేస్తున్నా, ఆనియన్ వేస్తున్నా, కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. కేజీ చికెన్ కలుపుకోవాలి. చికెన్ని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, 1 టీ స్పూన్. కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూద్దాం. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్ వేస్తున్నా. 1.5 స్పూను ఉప్పు వేస్తున్నా. 3 టీ స్పూన్స్ కారం వేస్తున్నా. కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక 5 మినిట్స్. నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
కొద్దిగా సాల్ట్ వేస్తున్నా, అర స్పూను. అర స్పూను ధనియా పౌడర్ వేస్తున్నా, 1 స్పూను కొబ్బరి పౌడర్ వేస్తున్నా. కలిపి మూత పెట్టుకోవాలి. నీళ్ళు ఉడుకుతున్నప్పుడు రైస్ వేసేసుకోవాలి. కలుపుకోవాలి. మూత పెట్టుకుందాం. రైస్ ఉడుకుతుంది, ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుందాం. బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. Fry piece chicken biryani ready అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాం. రైస్ వేస్తున్నా, biryani rice. Fry piece chicken biryani తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.
ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.